క్రైస్తులో ప్రియ దేవుని బిడ్లారా ప్రభనీసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలను మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి మరి మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే మొదటిసారిగా యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ని మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఆల్లో ఉంచండి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి ఫాలో అవుతూ ఉండండి ప్రతి వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు కనుక తప్పకుండా లైక్ చేయండి మీ తెలిసిన అందరికీ కూడా ఈ ఉదయకాలమే ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి మరియు ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానం చదువుకుందాం ఆమోసు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం మరియు శ్రమనందుచున్న నా జనులకు ఇజ్రాయేలీలను నేను చెరలో నుండి రప్పింతును పాడైన పట్టణములను మరలా కట్టుకొని వారు కాపురముందురు ద్రాక్ష తోటలు నాటి వాటి రసము త్రాగుదురు వనములు వేసి వాటి పండ్లను తిందురు ఆమెన్ హెలూ దేవుని బిల్లరా శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు చదువుకున్నాం కదా శ్రమ నా జనులు మరి ఇకను వారు సంతోషించెదరు వారు వెళ్ళిపోయినటువంటి పట్టణంలో పాడైన పట్టణములను తిరిగి వారు కట్టుకొందురు వాటిలో నివాసముందురు ద్రాక్ష తోటలను నాటి మరి వాటి రసమును త్రాగెదరు వనములను వేసి వారి పండ్లను తిందురు అని ఈ ఉదయకాలం ప్రభు వాగ్దానం చేస్తున్నారు అంటే ఈ రోజు వరకు నష్టపోయి చెడిపోయి ఇబ్బందులు పాలై సమస్యలతో బలహీనతలతో రెండవది ఆత్మీయంగా దిగజారిపోయినటువంటి స్థితిగతుల్లో ఉన్న మనం బలహీనపడుతూ ఉన్న మనం ప్రభు అంటున్నాడు శ్రమ నొందుచూ ఉన్నటువంటి నా ప్రజలు ఇకను విడుదల నందుదురని వారికి నెమ్మది విశ్రాంతి కలుగులని ఏదైనా ఏది కోల్పోయారో తిరిగి స్వాస్థ్యాన్ని వారు పొందుకుందరు అని ప్రభు ఉదయకాలం మనతో మాట్లాడుతున్నారు కాబట్టి దేవుని బిడ్డరా ధైర్యం తెచ్చుకుందాం దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు అనుదినం ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు మనల్ని విడిచిపెట్టని దేవుడు ఈ రోజు ఒకవేళ మన పొరపాట్లు మన యొక్క తప్పిదములను బట్టి ఈ కీడు ఈ శ్రమ ఈ పోరాటాలు ఒకవేళ మనకు ఎదురై ఉండొచ్చు అయితే పశ్చాత్తాపడి మనం ప్రభువైపు తిరుగుతూ ఉన్నప్పుడు దేవుడు నిశ్చయంగా శ్రమ నందుచూ ఉన్న మనకు ఇకను విడుదల దయచేయబోతున్నాడు మన స్వాస్థ్యాన్ని తిరిగి మనకు ప్రభు అప్పగించబోతున్నాడు ఆమె కాబట్టి ప్రభువైపు తిరుగుదాం పశ్చాత్తాపంతో ప్రభువైపు చూద్దాం తన ప్రజలు శ్రమపడుతూ ఉన్నప్పుడు దేవుడు చూచి సంతోషించేవాడు కాదు కానీ నిశ్చయంగా మనల్ని విడిపించడానికి ఆయన చిత్తము కలిగి ఉన్నటువంటి దేవుడు సిద్ధపడి ఉన్న దేవుడు కనుక మనం ప్రభువైపు తిరుగుతూ ఉండగా దేవుడు మన వైపు తిరిగి మన తట్టు తిరిగి అద్భుతంగా మన నికను విడుదల చేయబోతుండగా ఈ శ్రేష్టమైన వాగ్దానం మనందరి జీవితంలో ఆ మెయిన్ కుటుంబంలో వ్యాపారంలో మరి ఉద్యోగాల్లో ఆత్మీయ జీవితాల్లో బిడ్డల చదువులు వారి భవిష్యత్తు విషయమే వివాహాల కొరకు పడుతూ పడుతున్నారేమో దేవుడు మనల్ని మన కుటుంబాలను మరి విడుదల చేయబోతున్నాడు శ్రమను చున్న జనులను చెరలోండి రప్పించేదని అంటున్నాడు కదా కాబట్టి దేవుని బిళ్ళారా నీకున్న చెర సమస్య పోరాటం ఏదైనా దేవుడు విడుదల చేస్తానని వాగ్దానం ఇస్తుండగా మరి ప్రార్థిస్తూ ప్రభు వైపు మరి నిరీక్షణ కలిగి మనం చూద్దాం దేవుడు మనందరి జీవితంలో ఆ చెర అనుభవాలను కొట్టివేసి ఇక నువ్వు స్వాస్థ్యాన్ని దీవెనను మనకు అనుగ్రహించునుగాక ఆమెను మరి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకుందాం ప్రార్థన స్తోత్రం ప్రభా థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ ఏసా మీకు వందనాలు స్తోత్రాలు శ్రేష్టమైన రీతిలో ప్రభా ఉదయ మాతో మీరు మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు ప్రభా శ్రమను నా జిన్లకు ఇజ్రాయేలీలను నేను చెరలో నుండి మరలా రప్పింతునని ప్రవాస అలవిస్తున్నారు పాడైన పట్టణములను వారు కట్టుకొని వాటిలో కాపురు ముందురని వనములను వేసి పండ్లను తిందురని ద్రాక్ష తోటలు నాటి వాటి రసమును ప్రభా త్రాగుదురని ప్రవాసాలిస్తున్నాం మేము కోల్పోయిన స్వాస్యం తిరిగి ప్రభా మాకు దయచేసేదని వాగ్దానం ఇస్తున్నందుకు నీకు వందనాలు నీ ప్రియ బిడ్డలందరి ఏ ఏ శ్రమ కీడు చె చెరగుండ ప్రభ నడిపించబడుతున్నారు ప్రతి ఒక్కరికి విడుదల కలగాలి మంచి ఆరోగ్యం కలగాలి దీవెన కలుగును గాక ప్రతి పోరాటంలో కొట్టివేయబడాలి చెర అనుభవాలు తీసివేయండి ప్రభా దీవెన ఆరోగ్యము దయచేయండి ఆశీర్వాదం అనుగ్రహించమని మరి ప్రార్థిస్తూ కోర్టు కేసులు నైనా నానా విధమైన వ్యాధి రోగముల చేత పీడించబడుతున్న వారు ప్రభా హాస్పిటలైజ్ అయిన బిడ్డలకి ఏ విడుదల కలగాలి దీర్ఘకాలిక రోగాలు మరణకరమైన వ్యాధులు ఉండే ఈ ప్రతి ఒక్కరికి విడుదల గాక ఆర్థికంగా దీవించండి అప్పుల బంధకాలు ఏసునాములో తొలగిపోవు నీ బిడ్డలు ఆత్మీయ జీవితాలు ఇంకా కృపనివ్వండి రక్షణ కార్యం మారు మనసు కార్యం ప్రతి కుటుంబంలో కలుగునుగాక ఆశీర్వదించండి వారిని మీ చేతులకు అప్పగిస్తున్నాం ఆత్మీయంగా వర్ధిలుటకు విశ్వాసంలో స్థిరపట్ట కృప చూపించండి ఏ ఏ శ్రమల గుండా వెళ్తున్నారో స్వాస్యాన్ని కోల్పోయారో తిరిగి స్వాస్యం దయచేయబడాల మేలు వారికి జరగాల ఉపకారములు వారి జీవితాల జరుగునుగాక నూరంతల దీవెన ల్యాండ్ ఇష్యూస్ కోర్టు కేసులు తండ్రి వివాహంలో డిస్టర్బెన్సెస్ ఆయన భార్యాభర్తల మధ్యలో అసమాధానం గలిబిలంతా కొట్టివేయబడును గాక కనని గర్భములను ముట్టండి తెరవండి అయ్యా చక్కటి కుమారులను కుమార్తెలను బహుమానం వరకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రతి సమస్య నుండి విడుదల ఇచ్చిన బిడ్డలు లేవనెత్తమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ దీవించండి వారికి నూరంతలని ఆశీర్వాదం అనుగ్రహించి బలపరచమని ఏ సునామలో ప్రార్థిస్తున్నాం తండ్రి మెయిన్ ప్రైజ్ దా దేవుని బిడ్డరా శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి మరి ఇప్పుడే మీరు లైక్ చేయండి మీకు తెలిసిన మీ బంధువులు స్నేహితులు ప్రియులందరికీ కూడా ఈ యొక్క వర్తమానాన్ని ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం దేవుడు మీ అందరికీ గొప్ప సమాధానం ఇచ్చి విడుదల కలగజేయబోతున్నారు కనుక మరి ప్రార్థిస్తూ ఉండండి దేవుని సముఖములు వేచి ఉండండి విశ్వాసాన్ని చేపట్టండి మరి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక గాడ్ బ్లెస్ యూ